Welcome to Star nine News.
Pedavegi Ratnalakunta గ్రామంలో వెలిసిన శ్రీ రాట్నాలమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి ఆదివారం విశేష సంఖ్యలో భక్తులు విచ్చేశారు. అమ్మవారి సన్నిధిలో నూతన వస్త్రాలంకరణ, అన్నప్రాసన తదితర మొక్కుబడులను చెల్లించుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ చర్లగొల్లా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అమ్మవారి ఆలయంలో నూతనంగా నిర్మించిన శివాలయ నిర్మాణ పనులను పూర్తి చేసుకుని ఫిబ్రవరి నెల పదకొండవ తేదీ ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి చేతుల మీదుగా ఆలయాన్ని ప్రారంభించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వైస్ చైర్మన్ సర్వేశ్వరరావు, ప్రధాన అర్చకులు సత్యనారాయణ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ రాట్నాలమ్మవారి దేవస్థానం, రాట్నాలకుంట, పెదవేగి మండలం, ఏలూరు జిల్లా. ఈ రోజున అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు ఆదివారం. ఈ రోజున అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉదయం ఐదు గంటల నుంచి ప్రారంభమై పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి. అట్లాగే అమ్మవారికి ప్రీతికరమైన ఆదివారం రోజు కావున భక్తులు అత్యధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అట్లాగే శ్రీ రాట్నాలమ్మ అమ్మవారి దేవాలయంలో ఉపాలయముగా శివాలయము పునర్నిర్మాణ కార్యక్రమంలో జరుగుతున్నవి. ఈ శివాలయము ప్రతిష్టా కార్యక్రమము ఫిబ్రవరి నెల పదకొండవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకి శివాలయ ప్రతిష్టా కార్యక్రమం కలదు. కావున భక్తులు అందరూ ఈ శివాలయ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొని ఆ పరమేశ్వరి కృపకు, అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. శివాలయం ప్రతిష్టా కార్యక్రమం రోజున భారీ అన్న సమారాధన కార్యక్రమం కలదు. కావున భక్తులందరూ పరమేశ్వరుని అన్నప్రసాదం స్వీకరించి పరమేశ్వరుని కృపకు, అమ్మవారి కృపకు.